నమస్తే, నేను మీ మహేష్. ఈరోజు కార్మిక సంక్షేమం గురించి ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ గురించి తెలుసుకుందాం. గతంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను నాలుగు లేబర్ కోడ్ల క్లబ్ చేసి తీసుకొచ్చింది. తద్వారా కార్మికులకు ఏ విధంగా ఉపయోగకరమో ఇప్పుడు ఒకసారి దాన్ని చూద్దాం. దేశవ్యాప్తంగా కార్మికులందరికీ సామాజిక భద్రత, న్యాయం అందించేందుకు నాలుగు కార్మిక లేబర్ కోడ్లను అమల్లోకి తీసుకువచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయడంతో పాటు సకాలంలో వేతనాలు చెల్లిస్తూ ఆర్థిక భద్రత కల్పించనున్నట్లు పేర్కొంది. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లతో సహా కార్మికులందరికీ పీఎఫ్, ఈఎస్ఐ బీమా సౌకర్యాలు అమల్లోకి రానున్నాయని ప్రభుత్వం పేర్కొంది. దేశ దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో రూపొందించిన వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, సామాజిక భద్రత కోడ్ రెండు వేల ఇరవై, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని ప్రదేశాల్లో పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై ఈ నాలుగు కార్మిక కోడ్లను దేశవ్యాప్తంగా ఒకేసారి గత నవంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి తీసుకువచ్చింది. వీటిని నోటిఫై చేసినట్లు కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. కార్మికులందరికీ ఉద్యోగ నియామక పత్రాలు, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లతో సహా అందరికీ పీఎఫ్, ఈఎస్ఐ బీమా, సామాజిక భద్రత పథకాలు అమలు చేయనున్నారు. అన్ని రంగాల్లో పనిచేసే కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయనున్నారు. నలభై నలభై ఏళ్లు దాటిన కార్మికులకు వార్షిక ఆరోగ్య పరీక్షల నిర్వహణ, ముందస్తు ఆరోగ్య సంరక్షణ, కార్మికులందరికీ సకాలంలో వేతనాలు చెల్లించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడం, దేశవ్యాప్తంగా ఒకే రిజిస్ట్రేషన్ లైసెన్సు పేరిట రిటర్నులతో మరింత సులభతరంగా నిర్వహణ. స్థిరకాల పరిమితి ఫిక్స్డ్ టర్మ్ ఉద్యోగులకు శాశ్వత ఉద్యోగుల తరహాలో అన్ని సదుపాయాలు అందుతాయి. ఐదేళ్ల సర్వీసుకు బదులు ఏడాది సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు గ్రాట్యుటీకి అర్హులు. ఈ కారణంగా ఒప్పంద నియామకాలు తగ్గి ప్రత్యక్ష నియామకాలు పెరుగుతాయి. కాంట్రాక్ట్ కార్మికులకు శాశ్వత ఉద్యోగులతో సమానంగా సామాజిక భద్రత ఉంటుంది. వీరికి ఉచిత వార్షిక పరి వార్షిక వైద్య పరీక్షలు ఉంటాయి. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు ఆధార్ అనుసంధాన విశిష్ట గుర్తింపు సంఖ్య లభిస్తుంది. తద్వారా ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళినా సంక్షేమ పథకాలు, సేవలు పొందవచ్చు. అగ్రిగేటర్లు తమ వార్షిక టర్నోవర్లో ఒకటి నుండి రెండు శాతం కార్మికులకు చెల్లించే మొత్తంలో ఐదు శాతం వరకు సామాజిక భద్రతా నిధికి కేటాయించడం తప్పనిసరి. టెక్స్టైల్ రంగంలో పనిచేసే వలస కార్మికులకు సమాన వేతనాలు, సంక్షేమ పథకాలు, పీడిఎస్ పోర్టబిలిటీకి అర్హులు. మహిళలు సమాన పనికి సమాన వేతనం అందుకోవచ్చు. మైనింగ్, భారీ మిషన్లలో పనిచేసేందుకు, రాత్రి వేళల్లో విధులు నిర్వహించేందుకు మహిళలకు అనుమతి ఉంటుంది. మహిళా ఉద్యోగుల కుటుంబంలో అత్తమామలను చేర్చడం ద్వారా వారికి అన్ని సదుపాయాలు కల్పించనున్నారు. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమలు, యువ కార్మికులందరికీ కనీస వేతనాలు, నియామక పత్రాలు తప్పనిసరి. నిర్దిష్ట పని గంటలకు మించితే ఓవర్ టైం జీతాలు చెల్లించాలి. వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేయాలి. బీడీ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలి. రోజుకి ఎనిమిది నుండి పన్నెండు గంటల చొప్పున పనిచేయాలి. వారానికి నలభై ఎనిమిది గంటలు మించొద్దు. అంతకు మించితే రెండింతల జీతం చెల్లించాలి. ఏడాదిలో ముప్పై రోజులు పనిచేసిన బోనస్కు అర్హులే. ప్లాంటేషన్ వర్కర్లు సామాజిక భద్రత కోడ్ పరిధిలోకి వస్తారు. కెమికల్స్ నిర్వహణపై శిక్షణ అవసరం. కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు ఈఎస్ఐ వైద్య సదుపాయాలతో పాటు పిల్లలకు విద్యా సౌకర్యం తప్పనిసరి. డిజిటల్ మీడియా, వీడియో వర్కర్లు, ఎలక్ట్రానిక్ మీడియాలోని జర్నలిస్టులు, డబ్బింగ్ ఆర్టిస్టులు, స్టంట్ పర్సన్లు ఇక నుంచి పూర్తి సదుపాయాలు పొందుతారు. అందరికీ నియామక పత్రాలు ఇవ్వాలి. గడువులోగా జీతాలు చెల్లించాలి. అదనపు పని గంటలు పనిచేసిన వారికి రెండింతల జీతం చెల్లించాలి. గని కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలు పనిచేయాలి. పనిచేసే ప్రాంతం కొన్ని సందర్భాలకు లోబడి కొన్ని ప్రమాదాలను ఉద్యోగ ప్రమాదాలుగా పరిగణిస్తుంది. కార్మికులందరికీ ఆరోగ్య భద్రత తప్పనిసరిగా అమలు చేస్తుంది. ప్రమాదమైన ప్రమాదకరమైన పరిశ్రమల్లో పనిచేసే వారికి వార్షిక ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తుంది. పరిశ్రమలోని ప్రతి కేంద్రం వద్ద ప్రమాదకరమైన రసాయనాల నిర్వహణ, పని ప్రదేశం భద్రత సమీక్షించేందుకు భద్రత కమిటీ తప్పనిసరి. జౌళి పరిశ్రమలో కార్మికులకు పెండింగ్ బకాయిల కోసం మూడేళ్ల పాటు క్లెయిములు చేయవచ్చు. నిర్ణీత పని గంటలకు మించి పనిచేసేవారు రెండింతల ఓవర్ టైం వేతనాలకు అర్హులు. IT పరిశ్రమలో పనిచేసే ఉద్యోగులకు ప్రతి నెల ఏడో తేదీ నాటికి వేతనాలు చెల్లించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మహిళలు రాత్రి షిఫ్టుల్లో పనిచేసేందుకు సదుపాయాలు కల్పించాలి. వేధింపులు, వివక్ష, వేతన సమస్యలను గడువులోగా పరిష్కరించాలి. ఉద్యోగులకు సామాజిక భద్రత పథకాలు, నియామక పత్రాలు జారీ చేయాలి. డాక్ వర్కర్లకు గుర్తింపు, న్యాయ రక్షణ లభిస్తుంది. ఒప్పంద తాత్కాలిక కార్మికులకు పీఎఫ్, పింఛన్, బీమా సదుపాయాలు ఇవ్వాలి. వార్షిక ఆరోగ్య పరీక్షలతో పాటు కార్మికులకు వైద్య సదుపాయాలు, ప్రాథమిక చికిత్స తదితరాలన్నీ తప్పనిసరి చేయాలి. ఎగుమతుల రంగంలో పనిచేసే కార్మికులకు గ్రాట్యుటీ, పీఎఫ్ లభిస్తాయి. ఏడాదిలో నూట ఎనభై రోజులు పనిచేసిన తర్వాత వార్షిక సెలవులకు అర్హులు. సీలింగ్ లేకుండా సకాలంలో జీతాలు ఇవ్వాలి. మహిళలు ఈ రంగంలో రాత్రిపూట పనిచేయవచ్చు. అలాగే వారి భద్రతకు చర్యలు చేపట్టాలి. ఈ కార్మిక కోడ్లన్నీ లేబర్ సంక్షేమాన్ని దృష్టిలో తీసు పెట్టుకొని తీసుకురావడం జరిగింది. Thank you for watching.